దేవుని నామానికి స్తోత్రాలు. అమ్మగారికి అయ్యగారికి మీ అందరికీ వందనాలు. నా పేరు సురేఖ, మాది విజయవాడ. మా భర్త పేరు బ్లెస్సింగ్టన్. అయితే రెండు వేల పద్దెనిమిదిలో మా వివాహం జరిగింది. తర్వాత నాకు ఒక పాప జెసికా. అందరి పిల్లల్లాగే బాగుంటుంది, చాలా యాక్టివ్గా ఉంటుంది, మాటలు కూడా చాలా త్వరగా వచ్చాయి. తర్వాత రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరి ఐదో తారీఖున నాకు బాబు పుట్టాడు. అబ్బాయి పేరు జాయ్. సంవత్సరం వరకు నా కొడుకు అందరి పిల్లల్లానే ఉన్నాడు, బాగా యాక్టివ్గా ఉన్నాడు, బాగానే ఉన్నాడు, బాగానే ఉన్నాడులే అని అనుకున్నా. కానీ సంవత్సరంన్నర తర్వాత మా అబ్బాయి ఎవరితో మాట్లాడ్డో చూడ్డో, పిలిచినా పలకడు. వాడికి వచ్చింది రెండే పనులు, ఏడవడం లేదా టీవీ చూడడం, ఫోన్ చూడడం. ఇంకా ఏడుస్తూనే ఉంటాడు, ఎవరితో కలవడు, మాట్లాడ్డు. అయితే రెండు వేల పంతొమ్మిది జూన్ పదహారో తారీఖున నాకు పాప పుట్టింది. అప్పటి నుంచి మేము ప్రార్థన చేసాం, ఏమనంటే నెక్స్ట్ పుట్టే సంతానం అబ్బాయే కావాలని. కానీ బాబు పుట్టిన తర్వాత మాత్రం మేము ప్రార్థన ఆపేసాం. ఇంకా వాడిని చూసుకునే ఆనందంలో దేవుణ్ణి పక్కన పెట్టేశాం. అలా చివరికి ఏమైందంటే ఈ సంవత్సరం అక్టోబర్లో సెప్టెంబర్ ఒకటో తారీఖున సింగనగర్ మొత్తం ఫ్లడ్స్ వచ్చాయి, వరదల్లో మొత్తం మునిగిపోయింది. అందులో మేము కూడా ఉన్నాం. ఆ తర్వాత అప్పుడు పిల్లోడికి బాగో బాగోకపోవటం అనుకోకుండా మేము అక్టోబర్ ఇరవై మూడున హాస్పిటల్లో తీసుకెళ్ళాం మా అబ్బాయిని. అయితే వాళ్ళే చెప్పాము, ఇలా మా అబ్బాయికి మాటలు రావట్లేదండి, ఎప్పుడు ఏడుస్తూనే ఉంటాడు, ఏమీ తిండండి, ఏమీ తిండు, ఒక బిస్కెట్, అది గుడ్డే బిస్కెట్ అయితేనే తింటాడు, బిస్కెట్లో కూడా వాడికి తేడా తెలుసు, ఇంకంతమించి ఏమీ తిండు. అప్పుడు ఏం చేసామంటే వాళ్ళు గమ్య అని ఒక థెరపిస్ట్ దగ్గరికి మమ్మల్ని పంపించారు. వాళ్ళు మా అబ్బాయిని చూసి మాకు చెప్పిన విషయం, మీ అబ్బాయి ఆటిజం అనే లక్షణంతో బాధపడుతున్నాడండి. అప్పటి వరకు అసలు ఆటిజం అంటే ఒక వ్యాధి, అది ఉంది అన్న విషయం కూడా మాకు తెలియదండి. ఆ విషయం ఆటిజం అనే లక్షణంతో బా ఒక వ్యాధితో బాధపడుతున్నాడు, దానికి మందులు ఉండవు, థెరపీలు మాత్రమే. ఐదారు లక్షలు అయ్యిద్దండి, అది కూడా సంవత్సరానికి అయ్యిద్దా, రెండు సంవత్సరాలు బాధ బాగుపడతాడనేది మా చేతుల్లో లేదు. ఇక మీ అబ్బాయి చాలా చేయి దాటిపోయాడు, మీరు గవర్నమెంట్కి కూడా వికలాంగుల కోటాలో అప్లై చేసేసుకోండి, నెలకు ఒక ఆరు వేలు వస్తాయి, ఆ డబ్బులతో మీ అబ్బాయిని బాగు చేయించుకోండి అని చెప్పారు. ఓ తల్లికి తండ్రికి వాళ్ళ బిడ్డల గురించి అలా చెప్తే ఎలాంటి పరిస్థితి ఉంటుందో మీరే గమనించాలి. ఇంకా మా వారికి నాకైతే కాళ్ళ కింద భూమి ఆగిపోయిద్ది అంటారు కదా, అలా అయిపోయింది మా పరిస్థితి. ఏం చేయాలో తెలియట్లా. మేము అందరం ఏమనుకుంటున్నామంటే మగపిల్లలకి లేటుగా వస్తాయి, మగపిల్లలకి లేటుగా వస్తాయి, అంతేలే ఎవరితో కలవర్లే అనే విధులు ఇదిలోనే ఉన్నాం. అప్పటికి మేము చేసిన ఒక మంచి పని ఏంటంటే, నేను స్కూల్లో టీచర్గా చేస్తా, మా అబ్బాయిని కూడా స్కూల్లో జాయిన్ చేస్తా.
ఒక అరగంట రెండు గంటలు ఆ స్కూల్లో ఉంటాడు. అదే నేను చేసిన పని. ఈ తర్వాత మళ్ళీ ఇంటికి వెళ్ళిన దగ్గర నుంచి ఇంకొకటే పని, ఫోన్ చూడడం. స్కూల్లో ఉన్న ఎవరితో మాట్లాడండి, ఎవరితో కలవడం, వాడు ఒక్కడే ఒక చోట కూర్చుంటాడు. అలా ఉండేవాడు. ఇంకా మా పరిస్థితి అక్టోబర్ ఇరవై మూడున తెలిసింది మాకు ఆ విషయం. తెలిసిన తర్వాత ఐదారు లక్షలు, అలా అని ఆ ఐదారు లక్షలు సంవత్సరానికి వస్తాయా గ్యారంటీ లేదు, లేదా రెండు సంవత్సరాలకి మాటలు వస్తాయి అనేది గ్యారంటీ లేదు. ఎవరితో కలవడు, ఎవరితో మాట్లాడు. ఇలా నేను ఇక్కడ తీసుకొస్తే ఏడుస్తూనే ఉంటాడు. నేను వాళ్ళ నాన్నే, ఇంకా వాడికి ఇంకెవరు, వాళ్ళ అక్క కూడా తెలీదు, వాడికన్నా ముందు పుట్టిన అక్క కూడా వాడికి తెలీదు. అలా ఏడ్చేవాడు ఏడ్చేవాడు. ఇక్కడ మా మా హస్బెండ్ వాళ్ళ అక్క శిరీష, వాళ్ళ ఆయన కొర్నేలు అన్నయ్య, ఆయన మాకు చెప్పారు, అసలు ఎక్కడికి తీసుకెళ్ళొద్దు బాబు, నేను పడాల అమ్మగారి దగ్గరికి తీసుకెళ్ళండి, అమ్మగారు ఏం చెప్తారో వినండి, ఆ తర్వాత మీరు ఏమన్నా చెయ్యాలనుకుంటే చెయ్యండి అంటే, మనకు అక్టోబర్లో ఉపవాస కూడికలు జరిగాయి. ఆ లాస్ట్ ప్రార్థన రోజే శనివారం మేము వచ్చాం. ఆ వచ్చిన రోజు ఇద్దరూ ఏడిపోయి, మళ్ళీ మా అమ్మాయి మా అబ్బాయి, వాడు ఫస్ట్ టైం కదా ఇంతమందిని చూడడం, అసలు ఉండట్లేదు, మమ్మల్ని లోపలికి రానివ్వట్లేదు. ఇంక ఇలా కాదు బుధవారం వద్దామని ఒక బుధవారం మేము వచ్చినప్పుడు అప్పుడు అమ్మగారు చెప్పారు, ఏం భయపడకండి అమ్మా, మీరు నాకంటే ముందు ఒకరి దగ్గరికి వెళ్ళారు, వాళ్ళు మీ మనసుని బాగా పాడు చేశారు. ఎవరి దగ్గరికి వెళ్ళారంటే ఇలా హాస్పిటల్కి వెళ్ళామండి అంటే, ఏం కాదు నువ్వు దేవుణ్ణి నమ్మండి, మీరు బాబు పుట్టేదాకా దేవునిలో ఉన్న వాళ్ళు బాబు పుట్టిన తర్వాత ఎలా మర్చిపోయారు ఆ దేవుణ్ణి, మీకు అంత గొప్ప బహుమానం మీకు ఎలా వచ్చింది, దేవుని వల్లే కదా. కానీ పుట్టిన తర్వాత మీరు ఏం చేశారు, ఆయన్నే పక్కన పెట్టేశారు. మీకు ఇది మీకు వచ్చిన ఒక చిన్న ముళ్ళు, మీరు బాగా దేవుణ్ణి నమ్మండి, ఏడు శనివారాలు రండి అని చెప్పారు. చెప్పిన తర్వాత ఇంకా ఏడు శనివారాలు ఫస్ట్ మా అత్తయ్యను మా వారు వద్దామనుకుంటే నేను మా స్కూల్లో పర్మిషన్ అడిగి నేనే వస్తానని ఏడు శనివారాలు నేను, మా అమ్మాయి, మా అబ్బాయి, మా వారు, మా అత్తయ్య, మేము ముగ్గురు నలుగురం వచ్చేవాళ్ళం. వచ్చిన తర్వాత ఫస్ట్ శనివారం ఏడ్చాడండి. రెండో శనివారం నుండి విజయవాడ నుండి రెండో శనివారం నుండి మా వాడిలో వచ్చిన మార్పు కొంచెం మా వారిని కూర్చొని ఇచ్చాడు. ఇంటి దగ్గర కనీసం మా అబ్బాయి ఎవరైనా పిలిస్తే ఇలా చూడు అంటే చూడటం, మన వైపు పక్కకే చూస్తాడు, వాడికి తెలీదు పైకి చూడాలి అంటే ఆ విషయం కూడా వాడికి అర్థం కాదు. కిందకే చూస్తూ ఉంటాడు, ఆ కింద ఫోన్ ఉండాలి, ఆ ఫోన్ లేకపోతే ఏడుస్తుంటాడు, ఆ లేదంటే ఇంకా ఆడు పడుకుంటాడు. ఈ రెండు పనులు తప్ప ఏమీ తెలీదు. అలాంటిది మూడో శనివారం నుంచి మనం జాయ్ అని మన ముఖం వైపు వాడి తల ఇలా చూస్తే మమ్మల్ని చూడడం స్టార్ట్ చేశాడు మూడో శనివారం. ఆ తర్వాత నాలుగో శనివారం నుండి నిదానంగా వాళ్ళ అక్కతో ఆడుకోవడం స్టార్ట్ చేశాడు. వాళ్ళ అక్క ఏ పని చేస్తే ఆ పని. వాళ్ళ అక్క యూకేజీ చదువుతుంది, దాని బుక్స్ అన్నీ తీయడం, అది బుక్స్ రాస్తూ ఉంటే దాని బుక్స్ లాక్కొని వీడు చూడడం, అది హోంవర్క్ చేస్తుంటే వీడు కూడా చేస్తానని దాని పెన్సిల్ ఎరేజరు తీసేసుకోవటం, అవన్నీ నాలుగు మేము ప్రతిదీ నేను రాసుకున్నానండి. ఎందుకంటే దేవుని చేసిన అద్భుత కార్యం నేను ఎక్కడ ప్రార్థన జరిగినా చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. ఇది మా ఊర్లో కూడా చెప్పానండి. ఈ దేవుడు మనకి ఏదన్నా అద్భుత కార్యం చేస్తే అది అందరికీ తెలియచేయాలనే మా ఉద్దేశం.
అలా నేను ప్రతిదీ రాసుకున్న. నాలుగో శనివారం వాళ్ళ అక్క ఏ పని చేసినా ఎరేజర్ పట్టుకుంటే ఎరేజర్ కావాలని ఏడ్చేవాడు, పెన్సిల్ పట్టుకుంటే పెన్సిల్ కావాలి. అసలు అది వాడిలో వచ్చిన పెద్ద మార్పు. దానికి మేము చాలా ఆనందపడ్డాం. ఎందుకంటే వాడికి అవేం తెలీదు, ఏమీ తెలీదండి. ఫోను, టీవీ, ఏడవడం, పడుకోవడం, అంతకుమించి ఇంకేం తెలీదు. ఇంకా ఏడిపోయి ఇరవై నాలుగు గంటలు. సడన్గా ఏం గుర్తొచ్చిద్దో తెలీదు, ఒంటి గంటకు లేచి ఏడుస్తూనే ఉంటాడు. ఏ ఆరింటికో ఏడింటికో పడుకుంటాడు. అలా చేసేవాడు. ఆ తర్వాత నిదానంగా ఏం మా స్కూల్లో కూడా చెప్పడం వల్ల అందరూ జాయ్ జాయ్ అంటే ఇప్పుడు ఏం చేస్తాడో తెలుసండి, జాయ్ అంటే వెనక తిరిగి చూస్తున్నాడు, డాడీ అంటున్నాడు, అమ్మ అంటున్నాడు, డాడీ అని పిలుస్తున్నాడు, అమ్మ అని పిలుస్తున్నాడు. మేము చెప్తుంటే కాకపోతే జాయ్ ఈ పని చెయ్యొద్దు అంటే అది అక్కడ ఆగిపోతున్నాడు. మేము ఏం చెప్పినా వాడికి అర్థమవుతుంది. ఇప్పుడు తిరిగి మాట్లాడడానికి చాలా ప్రయత్నిస్తున్నాడు. అది మేము మనం ఏమి నేర్పించినా సరే ఒక వారం ఒక పది రోజుల్లో అది చక్కగా నేర్చేసుకుంటున్నాడు. నిదానంగానే నేర్చుకుంటున్నాడు, కానీ వాడు చాలా బాగా నేర్చుకుంటున్నాడు. మాకు అది చాలండి. అసలు దేవుని మహాకృప చూడండి, ఒక్కసారి ఆలోచించండి, ఐదు ఆరు లక్షలు అవుతాయి, సంవత్సరం రెండు సంవత్సరాలు అయ్యిద్దో కూడా మాకు తెలియదు అన్న వాడిని నవంబర్ నుండి మేము ఈ సన్నిధికి రావడం స్టార్ట్ చేసాం. దేవునిలో ఇంకా బలపడటం స్టార్ట్ చేసాం. అదే ఐదు నెలల్లో నా బిడ్డలో వచ్చిన మార్పు అసలు అంతా ఇంత కాదండి. దేవుడికి ఏమిచ్చినా మేము ఆ రుణం తీర్చుకోలేమండి. మేము మా స్తుతులతోనే ఆయన్ని ఘనపరుస్తూ ఉంటాము. ఎక్కడైనా ఏ చోటైనా నిలబడి ఆయన చేసిన అద్భుత సాక్ష్యాన్ని ఎక్కడా మర్చిపోకుండా మేమున్నంతకాలం, వాడున్నంత కాలం ప్రతి చోట చెప్తానే ఉంటామండి. ఎందుకంటే అండి, ఎక్కడ మనం వింటూ ఉంటాము వాళ్ళకి మంచి జరిగింది, వీళ్ళకి మంచి జరిగిందని. కానీ ఈసారి మా కుటుంబంలో నా కొడుక్కి జరిగిందండి మేలు. ఇప్పుడు అందరిలో కూర్చొని వాడు ఆడుకుంటున్నాడు, పిల్లలతో కూర్చొని ఆడుకుంటున్నాడు. వాడికి అన్నీ తెలుసు, ఏబిసిడీలు ఇరవై ఆరు వరకు గుర్తుపట్టేస్తాడు. మనం తప్పు పెట్టినా మనతో చేర్పించి కరెక్ట్ రాసేంత వరకు ఊరుకోడు. పిచ్చి పిచ్చి గీతలు గీసేస్తాడు. నిన్న వాళ్ళ టీచర్ గారు పిచ్చి గీతలు గీస్తావేంటంటే ఆవిడ మీద స్లేటు చైరు రెండు ఇసిరేసి వచ్చేసాడు. అలా మారిపోయాడు. అన్నీ అన్నీ అసలు ఇదివరకు అవి తెలియదండి మా అబ్బాయికి, మీరు నమ్మరు. మా అబ్బాయి అమ్మగారు మేము ఫిబ్రవరి ఐదో తారీఖు వాడి నాలుగో బర్త్డే రోజు ఇక్కడికి వచ్చాం. ఇవన్నీ అమ్మగారికి చెప్పడానికని. అప్పుడు మాకు వచ్చిన ఒక వాగ్దానం, యెషయా మొద్దు నుండి చిగురు పుట్టునని. నిజంగా ఒక మొద్దును తీసుకొచ్చామండి ఈ ప్రార్థనకి. మేము మొద్దులాగా ఉన్న ఒక బొమ్మను తీసుకొచ్చాం. దేవుడు అలా బొమ్మ చేశాడు. ఆ బొమ్మను ఇక్కడ తీసుకొస్తే దానికి రూపు రేఖ ప్రాణం అన్నీ ఇచ్చింది ఈ పడాల అమ్మగారేనండి. అది అలా దేవుణ్ణి నేను మర్చిపోయినప్పుడు అది నాకు గుర్తు చేసి మేము ఎలా పెరగాలి అని చెప్పింది అమ్మగారండి. ప్రార్థనలో మేము ఎలా నిలబడాలి. అప్పుడు మూడో శనివారము ఒక వాక్యం చెప్పారు అమ్మగారు. అబ్రహాము నీకు ఎంతో ఇష్టమైన నీ ఇస్సాకు, నీ కుమారుడైన ఇస్సాకుని దహన బలిగా ఇమ్మని. అప్పుడు చెప్పినప్పుడు మేము అనుకున్నాం, ఎందుకని ఇమ్మన్నాడు దేవుడు? అప్పటి వరకు పుట్టేంత వరకు కూడా అబ్రహాం మాలాగా దేవుని నమ్మి పుట్టిన తర్వాత దేవుడి కన్నా ఎక్కువ ఇస్సాకును ప్రేమించాడు. మేము చేసిన తప్పు కూడా అదే. అది మేము సరిదిద్దుకోవడానికి కారణం అమ్మగారు. అలా సరిదిద్దుకునేలాగా చెప్పి మమ్మల్ని ఏ మార్గంలో నడిపించాలో అమ్మగారు మమ్మల్ని నడిపించారు. ఈరోజు నా కొడుకు మారాడని నేను గర్వంగా చెప్తున్నా. ఇది ఇప్పుడే కాదండి, ప్రతి చోట ఈ సాక్ష్యం మాత్రం నేను చెప్తానండి. మా కుటుంబం, మా ఆయన, నేను, అత్తయ్య, మావయ్య అందరం చెప్తామండి. ఇది జాయిన్ తీసుకురండి ఒకసారి, జాయిన్ తీసుకురండి. అలాగే నేను ప్రైవేట్ స్కూల్లో టెన్త్ క్లాసు చెప్తానండి. కానీ టెన్త్ క్లాసు చెప్పే వాళ్ళకి సెలవులు ఇవ్వరు. కానీ మా సార్కి, మేడం గారికి పిల్లలంటే బాగా ఇష్టం. నేను సెలవులు అడగడమే వాళ్ళు ప్రతి శనివారం నీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళమ్మా, ఈరోజు రేపు కూడా నా క్లాస్ ఉంది, కానీ నేను ఇలా వెళ్ళాలండి, ప్రేయర్కి వెళ్ళాలి, నేను సాక్ష్యం చెప్పాలి, మాకు కొన్ని ఉంటాయంటే సరేనమ్మా వెళ్ళు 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 అని నేను ఎప్పుడు కావాలంటే అప్పుడు నాకు సెలవు ఇచ్చేవాళ్ళు. ఇది జాయిన్
అన్నా ఇటు చూడు జాయ్, ఇటు ఇటు జాయ్, ఇటు చూడు ఇటు చూడు.
ఇటండి. ఇలా తీసుకొస్తే ఇప్పుడు ఏడవట్లేదండి. ఇటువరకు బాగా ఏడ్చేవాడండి, బాగా. నలుగురు ఎవరైనా సరే వచ్చారంటే ఇంకప్పుడు ఏడుస్తూనే ఉండేవాడు. ఇప్పుడు ఏడవడం మర్చిపోయాడు, వదిలేసినా తిరుగుతున్నాడు, ఆడుతున్నాడు, అన్ని పనులు చేస్తున్నాడు.
దేవుని దేవుని మహాకృపను బట్టి మీ అందరికీ వందనాలండి. పడాల అమ్మగారికి వందనాలు, అయ్యగారికి వందనాలు. నా కుమారుడి విషయంలో మా ఆవిడ మొత్తం అంతా చెప్పారు. మేము ఇక్కడికి వచ్చినప్పుడు అమ్మగారి దగ్గరికి వివాహ విషయమే వచ్చాను నేను. మా బావగారు తీసుకొచ్చారు, ఏలూరు తీసుకొచ్చారు మా బావగారు. వివాహం అయిపోయింది వివాహం అయిపోయింది మేము వివాహం అయిపోయింది, అమ్మగారి దగ్గరికి రాలేదు. బాబు పాప పుట్టిన పాప బాబు పుట్టిన తర్వాత కూడా అక్క అంటా ఉండేది, అరే దేవుడు నీకు ఎన్నో మేలు చేశాడు, నువ్వు ఒక్కసారి రారా ఒకసారి రారా అంటే, నాకు సమయం లేదు, నా వర్క్లో బిజీగా ఉన్నాను, కుదిరినప్పుడు వస్తాలే కుదిరినప్పుడు వస్తాలే అనేవాడిని. మా అక్క అనేది, నేను నీకోసం ప్రార్థన చేస్తున్నాను రా, అమ్మగారు కూడా అడుగుతున్నారు నువ్వు రావాలి ఓ రావాలంటే. అమ్మగారు అన్నీ చెప్పారు. చెప్తే నీకు వివాహం జరిగిద్ది అన్నారు. ఆ రకంగా రెండు వేల పద్దెనిమిదిలో నాకు వివాహం జరిగింది. వివాహం జరిగిన తర్వాత బాబు పాప పుట్టారు. నేను నిర్లక్ష్యం చేశా, అక్క చెప్పినా నేను లెక్క చేయలేదు, నేను నిర్లక్ష్యం చేశాను. చేసిన తర్వాత నాకు రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ నెలలో వరదలు వచ్చినాయి. వరదలు వచ్చిన తర్వాత బాబు విషయం ఇలా జరిగినప్పుడు మాకు ఏం చేయాలో అర్థం కాలేదు, మాకు అసలు ఏం ఇంకేం తోచలేదు. డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆటిజం అన్నారు. ఆటిజం అనే పదం అసలు ఉంటుంది, వాళ్ళ పిల్లలు ఇలా ఉంటారు, వాళ్ళు ఇలా భయప వాళ్ళు ఎంత భయ భయంకరంగా ఉంటారు అనే విషయం కూడా మాకు తెలియదు. అప్పుడే నేను ఆ పదం విన్నప్పుడు దాని గురించి చూడటము ఎలా ఉంటుంది ఏంటని తెలుసుకున్నప్పుడు మాకు కాలు చేతులు ఆళ్ళ బహు బహుమానంగా ఇచ్చిన కుమారుడు ఇలాగ అవ్వటం ఏంటని మాకు అర్థం కాల. తర్వాత దాన్ని బాబు విషయంలో మాకు, అరే నువ్వు ఎక్కడికి తీసుకెళ్ళొద్దు, అమ్మగారి దగ్గరికి తీసుకెళ్ళు, ప్రార్థన చేయించు, దేవుడు నీకు స్వస్థత ఇస్తాడు, నీ కుమారుడు స్వస్థత ఇస్తాడు, విశ్వాసం ఉంచు అంటే, అప్పుడు ఓ శనివారం వచ్చినప్పుడు ఇలాగే ఉపవాస ప్రార్థన జరుగుతూ ఉంది, తీసుకొచ్చాం. మమ్మల్ని ఎక్కడ కూర్చొని ఇలా నేను రోడ్డు బయట బయట నించున్నా, ఇక్కడ లోపల తెస్తే అందరికి డిస్టర్బెన్స్గా ఉంటుంది, ఒకసారి కాకపోతే ఒకసారి అయినా ఎవరైనా ఇసుగు చెందుతారేమో, నేను దూరంగా రోడ్డు చివరి నుంచి ఉండేవాడిని తీసుకెళ్ళి. అలాగా వచ్చిన తర్వాత ప్రార్థన అయిపోయిన తర్వాత ప్రార్థన చేయించుకుంటాక ముందుకు వచ్చి అమ్మగారి చేత ప్రార్థన చేయించుకున్నప్పుడు, అయ్యా నీకు వివాహం అయింది, ఇద్దరు బిడ్డల్ని ఇచ్చారు, ఇప్పుడు వచ్చావా పడాలా, దేవుడు నిన్ను నడిపించాడు అన్నారు. దేవుడు నడిపించారు అన్నప్పుడు సంతోషంతో కాకుండా, అమ్మ ఇలా జరిగింది, బాబుకి ఇలా ఉందంటే, ముందు మీరు దేవుళ్ళో నడవండి, దేవుడు స్వస్థపరుస్తాడు అన్నారు. ఆ రకంగానే దేవుడు అద్భుత కార్యం. మేము ఆ డాక్టర్ అమ్మ చెప్పింది వింటే మాకు హోప్లెస్, నా కుమారుడిని నేను వదిలేసుకోవాలి, ఇన్ని పెద్ద వరకు వికలాంగుల్లో పెంచాలి, నాకు బాధేసింది. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత దేవుడు ధైర్యం ధైర్యం ఇచ్చాడు. ఆ ప్రార్థన ద్వారా మాట్లాడతావా? ప్రార్థన ద్వారా ప్రార్థన ద్వారా ఒక్కొక్క వారం ఒక్కొక్క అద్భుత కార్యం మేము చూసాం, మేము రుచి చూసాం. అప్పుడు అమ్మగారికి కృతజ్ఞత స్తుతులు చెల్లించుకుంటూ లాస్ట్ వారంలో ప్రార్థన చేయించుకుని వెళ్ళాం. ఇప్పుడు వరకు స్టిల్ చాలా మార్పులు వచ్చినాయి. మేము ఇంకా మేము మా జీవితంలో డిసైడ్ అయ్యాం, ఎక్కడ ఏ కూటం జరిగినా ఎక్కడ జరిగినా బ్రతుకున్నంత కాలం నా దేవుడు కుమారుడు చేసిన ఈ స్వస్థత నేను కృతజ్ఞత స్తుతులు చెల్లించుకుంటూ సాక్ష్యం చెప్పుకుని బ్రతుకుతామని మేము నిర్ణయించుకున్నాం. దేవుడి చిన్న సాక్ష్యం దీవించింది కాక.
అలాగే పదిహేడో తారీఖు నుండి టెన్త్ క్లాస్కి మా స్కూల్ అందరికీ కూడా ఎగ్జామ్స్ అండి. మా స్కూల్ గురించి అందరూ ప్రార్థన చేయండి, పిల్లలకు బాగా మంచి మార్కులు రావాలని. మా స్కూల్ పేరు శ్రీరామ్ స్కూల్. అలానే టెన్త్ క్లాస్ రాసే ప్రతి ఒక్కరు కూడా బాగా మంచి మార్కులతో పాస్ అవ్వాలని ప్రార్థన చేయండి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.